హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈరోజు అయితే ఉదయాన్నే నేను అత్తయ్య అయితే గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే నేను మెట్టెలు చేయించుకోవడానికి అయితే వచ్చాను. నా మెట్టెలు అయితే కాస్త అరిగినాయి, అంటే 2 ఇయర్స్ అవుతుంది చేయించుకొని కొద్దిగా అరిగినాయి అనమాట. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి అలా ఎప్పుడు అరిగితే అప్పుడైతే నేను మెట్టెలు అయితే చేయించుకుంటూ ఉంటాను. బయట మనకు మార్కెట్లో అయితే రకరకాల డిజైన్స్లలో మెట్టెలు అయితే దొరుకుతూ ఉంటాయి. నాకైతే అలా ఇష్టం ఉండదు, ఇలా చుట్టు మెట్టెలు లాగా చేయించుకోవడం అయితే ఇష్టం అనమాట. మెట్టెలు చేయించుకునే రోజైతే ఉదయాన్నే భోజనం చేయకముందే మెట్టెలు చేయించుకొని పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా బుధవారం, సోమవారం, గురువారం అయితే మెట్టెలు చేయించుకోవడానికి చాలా మంచి రోజులు. నేను ఎక్కువగా బుధవారం అయితే వస్తూ ఉంటాను. పాత మెట్టెలు తీసి ఇచ్చే ముందుగా అయితే రెండు కాళ్ళవేళ్ళకైతే పసుపు దారం కట్టుకొని పాత మెట్టెలు అయితే తీసిస్తూ ఉంటాను. ఇంకా మెట్టెలు చేయించుకుంటే ప్రతిసారి కూడా 1 గ్రాము 2 గ్రాములు అయితే ఆ మెట్టెల్లో silver యాడ్ చేసి మెట్టెలు అయితే చేయించుకుంటాను. ఇలా ప్రిపేర్ చేసిన మెట్టెలను అయితే వాళ్ళు అక్కడే మన కాళ్ళవేళ్ళకైతే తొడుగుతారు. అలా తొడిగిన దానికైతే ఒక 21 రూపీస్ కానీ 51 రూపీస్ కానీ దక్షిణగా పెట్టి వాళ్ళ పనిముట్లకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి do follow me for more videos.